సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసేందుకు పండుగలు ఉపయోగపడతాయని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఆధ్యాత్మిక శోభతో పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించేలా భోగభాగ్యాల భోగి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. గంగిరెద్దుల ఆటలు, బసవన్నల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. రంగవల్లులు ఏర్పాటు చేసి భోగి మంటలను చందర్ వెలిగించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రజాకర్షణ పాలన సాగించిందని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. అధినేత కేసీఆర్ క్రమశిక్షణతో కూడిన పని విధానాన్ని అలవర్చారని ఆయన పేర్కొన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతినిత్యం ప్రజలకు చేరువలో ఉంటానని, సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానన్నారు. చేదు జ్ఞాపకాలను భోగి మంటల్లో వేసి నూతన ఉత్తేజంతో ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజానీకానికి చందర్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని తెలంగాణ రాష్ట్రంలో కాపాడినటువంటి సందర్భాన్ని ఈరోజు మేము సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి మంటలను ఈరోజు చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంగా ఈరోజు మేము ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల పండుగను ఇలా భోగి మంటలను నిర్వహించడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భోగి మంటల కార్యక్రమాలలో పాల్గొనేటువంటి సంస్కృతి. ఈ యొక్క సంస్కృతిలో మనము గతంలో ఉన్నటువంటి జ్ఞాపకాలను, గతంలో ఉన్నటువంటి పాత వస్తువులను, పాత ఈ యొక్క ఆలోచనలు అన్నింటినీ కూడా ఈ యొక్క భోగి మంటల్లో వేసి, ఈ యొక్క భోగి మంటల తర్వాత ఈ యొక్క కొత్త సంస్కృతి సాంప్రదాయ పండుగ అయినటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అన్ని కొత్త పండుగగా ఈ యొక్క దాన్ని మనము నిర్వహించుకునేటువంటి ఆనవాయితీ ఉంటుంది.